ప్రకృతిని కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని ప్రభుత్వ విప్ వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం వేములవాడ పట్టణంలో బాలనగర్లో వేములవాడ మున్సిపల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించిన వన మహోత్సవ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా municipal chairperson Ramatheerthapu Madhavi, vice chairman Bingi Mahesh, కౌన్సిలర్లతో ప్రజాప్రతినిధులతో కలిసి మొక్కలు నాటారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ మనం చెట్ల యొక్క ప్రాముఖ్యత పాఠ్య పుస్తకాల్లో చదువుకున్నామని, ఇప్పుడున్న పరిస్థితుల్లో అంతరించిపోతున్న అడవులు కాపాడే బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. చెట్లను పెంచడం వల్ల స్వచ్ఛమైన గాలి లభిస్తుందన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న వన మహోత్సవ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అటవీ సంపదను కాపాడుకోవడానికి చర్యలు తీసుకుంటుందన్నారు. రానున్న రోజుల్లో నీడనిచ్చే చెట్లతో పాటు వన్యప్రాణులకు పండ్లు ఫలాలిచ్చే చెట్లు పెంచుతామన్నారు. స్వచ్ఛమైన గాలి పీల్చడం వల్ల అనారోగ్యం బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటారన్నారు. వన మహోత్సవంలో నాటిన మొక్కలు కాపాడే బాధ్యత మనందరిది అన్నారు. వేములవాడ పట్టణంలో ప్రతి కాలనీలో పచ్చదనంతో పాటు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించేలా మొక్కలు, పూల చెట్లు నాటాలన్నారు. ప్రతి ఒక్క పౌరుడు బాధ్యతగా మొక్కలు నాటి వాటి సంరక్షణ చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Ramatheerthapu Madhaviraju, vice chairman Bingi commissioner Anvesh Mahesh, స్థానిక కౌన్సిలర్ కవిత సుమంత్ రెడ్డి, పాలకవర్గ సభ్యులు, మేనేజర్ సంపత్ రెడ్డి, మున్సిపల్ వార్డు అధికారులు, మున్సిపల్ సిబ్బంది, ఆర్పీలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఒక మంచి కార్యక్రమం జరుగుతుంది. చెట్లు నాటడం అనేది చాలా మంచి కార్యక్రమం. వాతావరణ సమస్యలు తీరుతాయి. దయచేసి ప్రజలందరూ కూడా చెట్లన్నీ నాటి వాటిని పోషించాలని తెలియజేస్తున్నాను.
అంతా మనకు అది వస్తుందని, ఆక్సిజన్ వస్తుందని మీకు తెలియజేసుకుంటూ.
ఈరోజు వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా మరి చెట్లు నాటే కార్యక్రమాన్ని గౌరవ వేములవాడ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారు పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మరి దానిలో భాగంగా ఈరోజు గౌరవ కౌన్సిలర్స్, గౌరవ అధికారులు, గౌరవ కోఆప్షన్ సభ్యులు, మున్సిపల్ సిబ్బంది, మెప్మా, ఆర్ఫీలు, అంగన్వాడీలు అందరూ కలిసి కూడా ఈరోజు చెట్లు నాటే కార్యక్రమం ప్రారంభం చేసుకుని నాటడం జరిగింది. మరి సందర్భంగా ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు గారికి మా అందరి పక్షాన కూడా హృదయపూర్వక నమస్కారం, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ప్రతి సంవత్సరం వర్షాకాలం ప్రారంభంలోనే మరి గత ప్రభుత్వంలో హరితహారంతో మొక్కలు నాటుకోవడం, మరి ఇప్పుడు ఈ సంవత్సరం కూడా మరి వచ్చినటువంటి ప్రభుత్వంలో వనమహోత్సవం పేరుతో మరి ఈ విధంగా మొక్కలు నాటుకోవడం, ప్రతి ఒక్కరిని ఇటు ప్రజాప్రతినిధులని, ఇటు అధికారులని, ఇటు ప్రజల్ని భాగస్వామ్యం చేసే విధంగా ఈ మొక్కలు నాటే కార్యక్రమం ఒక వనమహోత్సవంలా ముందుకు తీసుకెళ్తూ రావడం జరుగుతూ ఉంది. మరి ఈ సంవత్సరం మరి టార్గెట్ మరి మున్సిపల్ పరంగా దాదాపు 20,000 మొక్కలను నాటుకోవడం జరుగుతుంది. మరి ఈ విధంగా ప్రతి నగరపాలక సంస్థలో కావచ్చు, ప్రతి స్థానిక సంస్థలో కావచ్చు, మరి వారి యొక్క వార్షిక బడ్జెట్లో 10% గ్రీన్ బడ్జెట్ను కేటాయించుకొని ఈ విధంగా మొక్కలకు పెద్ద ఎత్తున కూడా ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది.
మనం పాఠ్య పుస్తకాల్లో కూడా చెట్లకున్న ప్రాధాన్యత గురించి చదువుకున్నాం. అశోకుడు చెట్లు నాటించను, అడవులు అంతరించిపోకుండా చూడాల్సిన బాధ్యత సామాజిక దృక్పథంలో ప్రతి ఒక్కరు కూడా చూసుకోవాల్సిన బాధ్యత అని చిన్నప్పటి నుండి కూడా మన పెద్దలు చెప్పింది, పాఠ్యాంశంలో కూడా మనం చదువుకున్నటువంటి క్రమంలో. ఇప్పుడున్న పరిస్థితులలో అడవులు అంతరించిపోతూ ప్రజలకు అనారోగ్యమైనటువంటి కారణమవుతుంది, అనారోగ్యాలకు దారితీస్తుంది. చెట్లను పెంపొందించాలి, సహజ సిద్ధమైనటువంటి ఆక్సిజన్ను ప్రజలకు పీల్చుకునే విధంగా అందివ్వాలని చెప్పిన ఒక లక్ష్యంలో భాగంగా ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపడుతున్నటువంటి క్రమంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వన మహోత్సవ కార్యక్రమాన్ని జరపాలని చెప్పని పిలుపునివ్వడం, వర్షాకాలం ఆరంభంతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా పచ్చని చెట్లను పెంచేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడే కొంతమంది చెప్పడం జరుగుతూ ఉంది, ప్రధానంగా మెప్మాకు సంబంధించినటువంటి ఆర్పీలు ఈరోజు చెట్లు నీడనిచ్చే చెట్లతో పాటు వన్య ప్రాణులకు లేదా ఇతర జీవాలకు ఉపయోగపడేటువంటి పక్షులకు, పశుపక్షాదులకు ఉపయోగపడేటువంటి పండ్ల చెట్టును కూడా పెడితే బాగుంటుందని సూచన చేయడం జరిగింది. కాబట్టి రాబో రోజుల్లో నర్సరీలో నీడనిచ్చే చెట్లతో పాటు పండ్లనిచ్చే చెట్లను కూడా ఎక్కువగా పెంచుతూ వాటిని కూడా గ్రామాల్లో, పట్టణాల్లో, కాలనీలు కూడా ఏర్పాటు చేసినట్టయితే మరి వాటికి కూడా ఉపయోగపడంగా ఉంటుందనేటువంటి సూచన పాటిస్తూ కమిషనర్ గారికి మనం ఎక్కడైతే ఏర్పాటు చేస్తున్నామో కలెక్టర్ గారి దృష్టి కూడా తీసుకుని పోతే తప్పనిసరిగా మన ప్రాంతంలో ఎక్కువగా పండ్ల చెట్లను కూడా నాటేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందన్న బాధ, అవసరం ఉందన్నటువంటి మాటని సందర్భంగా తెలియజేస్తూ, చెట్లను నీడనివ్వడమే కాకుండా చెట్ల ద్వారా ఆక్సిజన్ వచ్చి ప్రజల ఆరోగ్యాన్ని పెంపొందించే విధంగా ఉండేటువంటి వాతావరణం, అటవీ ప్రాంతాలు ఉన్నటువంటి వాళ్ళు చక్కటి ఆరోగ్యంతో ఉంటారంటే వారికి నిదర్శనం అక్కడ ఉన్నటువంటి ఆ చెట్లు, వివిధ రకాల చెట్లకు సంబంధించిన ఆక్సిజన్ తీసుకోవడం వల్లనే.